మంచు విష్ణు టాలీవుడ్ హీరోల వాట్సాప్ గ్రూప్ నుంచి బయటకు వచ్చేసారా? రానా, బన్నీ ప్రారంభించిన ఈ గ్రూప్ నుంచి విష్ణు బయటకు వచ్చేయడానికి కారణం ఏంటి? ప్రస్తుతం కన్నప్ప ప్రచార కార్యక్రమంలో బిజీగా ఉన్న విష్ణు ఈ సమయంలో ఈ వాట్సాప్ గ్రూప్ నుంచి బయటకు వచ్చేయడం వెనుక బలమైన కారణం ఉందా?
మంచు విష్ణు తన తాజా చిత్రం కన్నప్ప ప్రమోషన్లో బిజీగా ఉన్నారు. ఈ క్రమంలో ఓ జాతీయ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. ముఖ్యంగా టాలీవుడ్ ప్రముఖ నటీనటులు సభ్యులుగా ఉన్న ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి తాను ఎందుకు బయటకు వచ్చేశారో వివరించారు. ఈ గ్రూప్లో రానా దగ్గుబాటి, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి పలువురు అగ్ర నటులు ఉన్నట్లు ఆయన తెలిపారు. టాలీవుడ్ హీరోలు చాలామంది ఉన్న వాట్సాప్ గ్రూప్ నుంచి మీరు ఎందుకు బయటకు వచ్చారు అన్న ప్రశ్నకు విష్ణు బదులిస్తూ ఆ వాట్సాప్ గ్రూపును రానా, బన్నీ ప్రారంభించారని, తాను కూడా ఒకప్పుడు అందులో సభ్యుడిగా ఉండేవాడినని తెలిపారు. అయితే ఆ గ్రూప్లో చాలామంది హీరోయిన్లు కూడా ఉండటం వల్ల అందరితో కలిసి చాట్ చేయాలంటే తనకు సిగ్గుగా, మొహమాటంగా అనిపించేదని, అందుకే ఆ గ్రూప్ నుంచి బయటకు వచ్చేశానని స్పష్టం చేశారు. అయితే ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే తనకు వ్యక్తిగతంగా మెసేజ్ చేయమని రానా, బన్నీలకు చెప్పినట్లు విష్ణు పేర్కొన్నారు. అలాగే తోటి నటీనటులతో తనకున్న అనుబంధం గురించి విష్ణు మాట్లాడుతూ, నేను, రానా, బన్నీ, రామ్ చరణ్, ఎన్టీఆర్ మేమంతా చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం. మా మధ్య చాలా మంచి స్నేహబంధం ఉంది. ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా ఒక్క ఫోన్ కాల్తో ఒకరికొకరు అండగా నిలబడతాం. మా మధ్య ఒక ఎమోషనల్ రిలేషన్షిప్ ఉంది. ఇలా కలిసికట్టుగా ఉండటం అనేది మా తల్లిదండ్రులు మాకు నేర్పిన గొప్ప విషయాల్లో ఒకటి. ఆ సంప్రదాయాన్ని మేమెప్పటికీ కొనసాగిస్తున్నాం అని వివరించారు.